Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
మ్యామ్, ఇప్పుడు చాలా మందిని చూసుకుంటాము జాతిరత్నాలు, అదే మ్యామ్ స్టోన్స్ పెట్టుకుంటూ ఉంటారు. ప్రొఫెషనల్స్ అవ్వచ్చు, సినిమా యాక్టర్స్ అవ్వచ్చు, పాలిటిక్స్ అవ్వచ్చు, నార్మల్గా ఇంట్లో ఉండే వాళ్ళు కూడా కొంతమంది, అంటే బిజినెసెస్ చేసేవాళ్ళు, యా, ఆ, చదువుకున్న వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు.
అవును, అది చదువుకునే వాళ్ళు కూడా పెట్టుకుంటారు.
అవి పెట్టుకుంటే లైఫ్లో సెటిల్ అవుతారు. అంటే ఇది పెట్టుకోక ముందు ఏం లేదు, ఇది పెట్టుకున్నాక లైఫ్లో చాలా ఆ, చాలా మంచి, అంటే ఎకనామికల్ ఎకనామికల్గా చాలా బాగా సెటిల్ అయ్యారు అని చాలా మంది అంటూ ఉంటారు.
బాగుంది, చాలా బాగుంది.
ఇప్పుడు యాజ్ ఏ అస్ట్రాలజర్గా మీరేమంటారో వివరించండి.
తప్పక. జాతిరత్నాలు అంటే ఫస్ట్ ఏంటని తెలుసుకుందాము.
ఉమ్.
జాతిరత్నాలు అంటే మనం చెప్పేది ఏంటంటే ప్రెషియస్ స్టోన్స్ అన్నమాట.
ఓకే.
అసలు ప్రెషియస్ స్టోన్స్ అంటే ఏంటి, మనకి ఎలా వస్తాయి?
ఉమ్.
ఏదైనా సరే మనకి భూమి నుంచి రావాల్సిందే.
అవును.
మనకి మామూలుగా కూడా దిష్టి తీస్తూ ఉంటాము.
ఉమ్.
దేంతో తీస్తారు? ఉప్పుతో తీస్తాం.
అవును.
అది కూడా సరే సముద్రం నుంచి వస్తుంది, కానీ భూమి నుంచి రావాలి.
అవును. అవును.
అంటే ఏంటి అసలు మినరల్స్కి నెగటివ్ ఫోర్సెస్ కానీ, నెగటివిటీని కానీ, నెగటివ్ ఎనర్జీని కానీ అట్రాక్ట్ చేయ చేసే ఒక తత్వం ఉంది అనేది ఫస్ట్ పాయింట్.
ఉమ్. ఓకే. ఉమ్.
సో జాతి రత్నాలు అనేవి ఏంటి, జనరల్గా కూడా మనకి అవి మినరల్స్, సో కాంపోజిషన్స్ అన్నమాట.
ఉమ్. ఓకే.
సో ఈ కాంపోజిషన్స్ వేసుకుంటే ఎలా వేసుకోవాలి అనేది వెరీ ఇంపార్టెంట్, దాని గురించి మాట్లాడుకుంటాము.
ఉమ్. ఉమ్.
సో అది వేసుకుంటే తప్పక ఉన్నత స్థాయికి రావడం అనేది జరుగుతుంది.
ఓకే.
ఎందుకని ఇది మాట్లాడుకుంటామంటే మనం మనం చూసాము అంటే లైఫ్ ఏమో సాఫీగా వెళ్తూ ఉంది, ఒక ఒక పద్ధతిగా వెళ్తూ ఉంది, అసలు ఎత్తు లేదు పల్లం లేదు అనుకుందాం కాసేపు.
అవును. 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 ఉమ్.
ఓకే, అది వెళ్తూ ఉన్నప్పుడు ఏంటంటే జాతి రత్నాలకి ఎంత పవర్ ఉందంటే అది వేసుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతారు.
ఉమ్.
అంటే లిఫ్ట్ ఎక్కినట్టే.
అవును. ఉమ్.
లిఫ్ట్ అంటే ఒక బటన్ నొక్కితే పైకి వెళ్ళిపోతాము.
ఉమ్. ఉమ్.
సో అలా అంత పవర్ ఉందన్నమాట. అంటే ఏదైనా అప్లిఫ్ట్ చేయగలదు, పైకి తీసుకెళ్లే ఒక పవర్ అనేది జాతిరత్నాలకి ఉందన్నమాట.
అవును. ఉమ్. ఓకే.
సో జాతిరత్నాలు ఎప్పటికైనా సరే జాతక రీత్యా మనం వేసుకోవాలి.
ఉమ్.
అంటే ఎవరెవరు జాతకం బట్టి వేసుకోవాలి. దీంట్లో ఏంటంటే చాలామంది కన్ఫ్యూషన్ కూడా ఉంటుంది.
అవును.
ఏంటి, నేనేమో ఈ రాశిలో పుట్టాను, ఇది వేసుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు రాశి అంటే ఏంటంటే రాశికి అధిపతి ఉంటారు, అలాగే నక్షత్రానికి అధిపతి ఉంటారు, ఇవి ఉంటాయి.
అవును.
అండ్ ఆల్సో మనకి ఇంకోటి చూసాము అంటే దశ విశేషాలు, టైం పీరియడ్.
ఉమ్. ఉమ్.
ఎప్పటికైనా మనం మాట్లాడుకునేది ఏంటంటే టైం కలిసి రావాలి.
ఉమ్. ఉమ్.
సో జాతకం చూసుకున్నప్పుడు ఎవరికి ఏం కావాలి, ఏది వేసుకుంటే బాగుంటుంది అనేది ఎవరి మటుకు వాళ్ళు నిర్ధారించుకునేది కాదు. అది ఒక ప్రొఫెషనల్ అస్ట్రాలజర్ దగ్గరికి వెళ్ళి చూసుకోవాలి.
ఓకే,
ఇప్పుడు సపోజ్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం, క్రోసిన్ అనేది జ్వరం వస్తే అందరూ వేసుకోవాలని అందరికీ తెలుసు, చిన్నపిల్లలు కూడా చెప్తారు. కానీ ఈ జ్వరానికి ఏ యాంటీబయాటిక్ వేసుకోవాలి, ఈ నొప్పికి ఏం వేసుకోవాలి, ఎక్కడ ఎలా నొప్పి వస్తే ఏది వేసుకోవాలి అని ఒక డాక్టర్ అంటే ఎందుకు అది చదువుకుని వాళ్ళకి ఆ పర్స్పెక్టివ్ అనేది డిఫరెంట్ ఉంటుంది వాళ్ళకి.
డాక్టర్ చెప్తాడు. అవును.
మనం వేసుకునే బదులు, సెల్ఫ్గా చేసుకునే బదులు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్రిస్క్రైబ్ చేసి తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఎందుకు హెల్త్ అనేది అంత ఇంపార్టెంట్ కనుక. అలాగే లైఫ్ అనేది ఎవరికైనా ఇంపార్టెంట్, ఎవరి లైఫ్ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది.
అవును
సో జాతక రీత్యా జాతి రత్నాలు వేసుకుంటే కనుక తప్పక ఉన్నత స్థాయికి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు మనం సినిమా యాక్టర్స్ని చూసుకున్నా కూడా పెద్ద పెద్దవి రాళ్ళు వేసుకుంటూ ఉంటారు.
అవును.
సో దాని పవర్ అనేది మనకేంటంటే జాతకం చూసినప్పుడు ఎన్ని ఎంత పవర్లో వేసుకోవాలి, ఏ మోతాదులో వేసుకోవాలి అనేది తెలుస్తుంది అనమాట. అంటే పవర్ దేనికి వస్తుంది? ఈ జాతి రత్నాల్లో ఏంటంటే మన ప్లానెటరీ గ్రహాల ఎనర్జీ మన మీద పడుతుంది జాతిరత్నం వేసుకున్నప్పుడు, అంటే బెనిఫిక్ రిజల్ట్స్ ఇస్తాయి అని, శుభ ఫలితాలు ఇస్తాయి అని చెప్పడానికి మనం ఎక్కువ జాతిరత్నాలు అనేది ప్రిస్క్రైబ్ చేస్తాము, ఇస్తాము.
ఓకే,
అలాగే మన దగ్గర ఏంటంటే జెమాలజిస్ట్ ఉన్నారు, ఎందుకంటే ఇది వెరీ ఇంపార్టెంట్. జెమాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే దాంట్లో క్రాక్స్ ఉండకూడదు, అలాగే కల్మషం ఉండకూడదు. మనం ఏ మినరల్ అయినా కింద నుంచి మనం తీసినప్పుడు ఏదో ఒక కాస్త ఉంటుంది, ఆ మినరల్ కాంపోజిషన్ డిఫరెంట్గా ఉంటుంది.
అవును.
అవన్నీ వేసుకున్నప్పుడు ఈ జాతిరత్నం ఎంత పైకి నిన్ను తీసుకెళ్తుందో అది కింద దిగజారుతుంది అనమాట. అంత కిందకి తీసుకెళ్లే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఓకే
అందుకోసమే అందరికీ మనం జాగ్రత్తలు చెప్పేది ఏంటి, జాతిరత్నాలు తీసుకున్నప్పుడు జాగ్రత్త పడాలి, ఒక జాతిరత్నం వేసుకున్నప్పుడు జాగ్రత్త పడాలి.
ఓకే.
ఎందుకంటే చాలామంది ఫ్యామిలీస్లో కూడా వాళ్ళు తప్పైన జాతిరత్నం వేసుకునే కిందకి దిగజారిపోయిన వాళ్ళు బోలంత మంది ఉన్నారు. బిజినెస్లో లాసెస్ రావడం కానీ, లైఫ్లో లాసెస్ రావడం కానీ, ఒక గోల్ని అనుకున్నప్పుడు సాధించిపోవడం కానీ ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. కానీ ఒక జాతిరత్నం horoscope ని చూసి, అంటే మన కుండలిని చూసి లేకపోతే మన జాతకాన్ని చూసి కరెక్ట్ అయినది వేసుకుంటే అది మనకి పడింది అంటే తప్పక ఏంటంటే ఉన్నత స్థాయికి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ.
మ్యామ్, ఇప్పుడు తులారాశి వాళ్ళు ఏ జాతిరత్నం పెట్టుకుంటే ఎలా ఉంటుందో వివరించండి.
తప్పక తులారాశికి మనకి తెలుసు అధిపతి ఏమో మనకి శుక్రుడు అయ్యాడు.
ఓకే.
అదొకటి కాకుండా వీళ్ళు ఏంటంటే వెరీ ఫైన్ బ్యాలెన్స్డ్ పీపుల్ అనమాట. మనం చూసామంటే వీళ్ళకి ఇది కూడా ఎంబ్లమ్ అన్ను నేను సైన్ కూడా మనం చూసామంటే తరాసు ఉంటుంది.
ఆ.
అంటే బ్యాలెన్స్డ్. అసలు ఏంటంటే అటు పాజిటివ్గా ఆలోచించాలో నెగిటివ్గా ఆలోచించాలో బ్యాలెన్స్ కూడా చేయగలరు అనమాట.
ఉమ్.
So very very fine balanced people.
Okay.
అలాగే ఒక పని చేయాలి, ఒకరి చేత పని చేయించుకోవాలన్నా చక్కగా చేయించుకోగలరు.
ఉమ్. ఉమ్. ఓకే.
అంత ఇంటలెక్ట్, అంత ఇంటెలిజెంట్ పీపుల్ అని చెప్పాలి.
ఉమ్.
మనం చూసామంటే వాదించడం ఎక్కువ లాయర్స్కి మనం చెప్తూ ఉంటాం కదా. సో వాదించడం అనేది కూడా బాగా వాదిస్తారు. అంటే ఏంటి, ఇటు అంటే అటు, అటు అంటే ఇటు అని కూడా వాదిస్తూ ఉంటారనమాట.
ఇటు అవును.
కానీ చాలా పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారు. అంటే ఉన్నత స్థాయికి వెళ్ళిన వాళ్ళు బోలంత మంది ఉన్నారు, ప్రాముఖ్యత పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఎస్పెషల్లీ ఈ రాశి వాళ్ళు. అలాగే సినిమా రంగంలో ఉన్న వాళ్ళు మనం చాలామంది చూస్తూ ఉంటాం అన్నమాట ఈ రాశిలో ఉన్నవాళ్ళు. ఎందుకంటే శుక్రగ్రహం మనకి తెలుసు, ఆర్ట్కి అధిపతి, అలాగే బ్యూటీకి కూడా అధిపతి శుక్రుడే అయ్యాడు.
అవును.
అండ్ ఆల్సో ఏంటంటే ఆర్టిస్టిక్ థింకింగ్ అనేది ఉంటుంది వీళ్ళకి. చాలా చాలా మంచి ఒక రాశి అన్నమాట. అండ్ చాలా ఉన్నత స్థాయికి వెళ్ళే ఒక ఛాన్సెస్ ఉన్న ఒక రాశి. అన్ని రాశులు మంచివే. ఈ రాశి వాళ్ళకి ఎక్కువ ఎందుకు చెప్తున్నానంటే because అధిపతి ఏంటంటే శుక్రుడు అయ్యాడు కనుక తప్పక చాలా బాగుంటుందని చెప్పుకోవాలి.
ఓకే.
అలాగే మనం ఈ రాశి వాళ్ళకే మనం చెప్పేది ఎప్పటికైనా ఏంటంటే డైమండ్స్ చెప్తాము, వజ్రాలు.
ఉమ్.
సో వజ్రాలు ఏంటంటే దానికి కొంతమందికి ఆన్మాయితీ ఉంటుంది. కొన్ని ఫ్యామిలీలో ఏంటంటే వజ్రం వేసుకోరు, వజ్రం వేసుకుంటే వాళ్ళకి లాసెస్ వస్తాయి. చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు అలాగా.
అవును. ఆ, అవును అవును అవును.
సో ఇదేంటంటే జాతక రీత్యా మనం చెప్పగలం, ఫ్యామిలీ ఫ్యామిలీకి అదే ఉంటుందని మనం చెప్పలేమన్నమాట. సో ఒక జాతకం చూసినప్పుడు వాళ్ళకి ఈ స్టోన్ పడుతుంది పడదు అనేది తెలిసిపోతుంది అనమాట. దాన్ని బట్టి మనం ఇవ్వడం అనేది జరుగుతుంది. అదొకటి కాకుండా ఇది క్యారెట్ కింద మనం చెప్పాం. ఒక క్యారెట్ అంటే మనకి లక్ష రూపాయల నుంచి కోటి రూపాయల వరకు అయిపోతుంది క్యారెట్. వేసుకోవద్దని నేను చెప్పట్లే, తప్పక వేసుకోవచ్చు. కానీ జనరల్గా మనం ఎప్పటికైనా రికమెండ్ చేసేది ట్వంటీ సెంట్స్ ఉంటుందన్నమాట. ట్వంటీ సెంట్స్ ప్లస్ ఏంటంటే మనం గోల్డ్లోనే ఎక్కువ చెప్తూ ఉంటాము.
ఉమ్.
అన్లెస్ అంటే ఏంటంటే మనకి శుక్రుడు నీచపడ్డం కానీ అలాంటివి ఏమైనా జరుగుతాయి, డిఫరెంట్ కండిషన్స్ ఉంటే కనుక అప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది. అది కూడా జాతక రీత్యా, ఎందుకంటే ఎవరి జాతకం వాళ్ళది వాళ్ళకి స్పెషల్గా ఉంటుంది.
అవును అవును.
అంటే not only special, వాళ్ళది వాళ్ళదే, రెండు జాతకాలు ఒకేలా ఉండవు, అందుకని డిఫరెంట్గా ఉంటాయి కనుక తప్పక వాళ్ళకి అది పడుతుంది, అది వారంటెడ్ ఇన్ the జాతకం అన్నప్పుడే మనం ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఉమ్. అవును.
అదొకటి కాకుండా రెండోది ఏంటి, జెమాలజిస్ట్ చెప్పింది మనం తీసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. ఈ కాలంలో ఏదో ఒక డైమండ్, ఏదో ఒక తెల్ల స్టోన్ తీసుకొచ్చేసేసి ఇదేమో డైమండ్ అన్నా కూడా మనం చెప్పలేము, ఎందుకంటే మనకి తెలియదు. ఎందుకంటే అది కరెక్ట్ క్లారిటీ అనేది very very important. V V S clarity అని ఉంటుంది, అది చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
ఓకే.
ఇలాంటి వేసుకున్నప్పుడే ఉన్నత స్థాయికి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకని ఇవి ఇంత జాగ్రత్తగా చెప్తున్నాము అంటే because ఇవన్నీ లాంగ్ టర్మ్ వేసుకునేవి కనుక తప్పక ఇవన్నీ చూసుకుని చిన్న చిన్నవన్నీ చిన్నవే అనుకోకుండాను ఇవి చూసుకుని వేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్.
ఉమ్.
ఇదే పడకపోతే ఏంటంటే అడ్వర్స్ ఎఫెక్ట్స్ అంటే ఏంటి, నెగిటివ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కనుక తప్పక ఇవన్నీ జాగ్రత్తగా చూసుకుని పరిశీలించుకుని వేసుకోవడం అనేది మంచిది.